డబ్బు అందరూ సంపాదిస్తారు, కానీ అందులో కేవలం 5% మాత్రమే సంపద సృష్టించగలుగుతారు. ఈ 5%లో మీరు ఉండాలనుకుంటున్నారా? Money attraction, debit management and business ideas గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కనపడిన నంబర్లో కాల్ చేసి నా క్లాస్ అటెండ్ అవ్వండి. శివోం. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని విలువవుతారు, ఇలవేలుపులవుతారు. నమస్తే, శివోం. నేను మీ doctor Vishwesh Reddy. Welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. నేను ఇందాక పాడిన చరణం పాట ఎన్టీఆర్ నటించినటువంటి అడవి రాముడు చిత్రంలో ఉంటుంది. కాబట్టి మనుషులను మోటివేట్ చేయడానికి తను ఆ పాట పాడడం అనేది జరిగింది. రాసిన కవి ఎంత డెప్త్గా ఆలోచించాడో మీకు అర్థమవుతుంది. ప్రతి మనిషిలో కూడా ఒక బ్రహ్మ అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ పైనుండే బ్రహ్మ పుట్టినప్పుడు తలరాత రాసి పంపిస్తే మీ తలరాతను మీరు మార్చుకునేలోగా మీలో కూడా ఒక బ్రహ్మ ఉంటాడు. ఆ బ్రహ్మను మీరు యాక్టివేట్ చేసుకోండి, ఆ బ్రహ్మను మీరు వెలుగులోకి తీసుకోరండి. మీ జీవితం ఎలా కావాలో అలా రాసుకోగలుగుతారు. సో ఇది ఎంతవరకు ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుంది అనేది మనం చూస్తే, ఎక్కడో ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు లేకపోతే కాళ్ళు చేతులు సరిగా లేక పుట్టి ప్రపంచానికంతటికీ ఒక మంచి మోటివేటర్ స్పీకర్గా ఉన్న నిక్ జాన్ మాదిరో ఇలాగా వాళ్ళ అవసరం లేదు. మన ఇక్కడే హైదరాబాద్లోని మన కళ్ళెదురుగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారిని ఉదాహరణ తీసుకుంటాం, ఎందుకంటే నా అభిమాన హీరో కూడా కాబట్టి. ఏంటనంటే స్వయం కృషి అనే సినిమాలో ఆయన చెప్పులు కుట్టేవాడిగా నటించడం జరిగింది. అప్పటికే ఆయన పాపులారిటీ ఉన్న స్టార్ అయినా కూడా అక్కడ వర్క్కున్న డిసెన్సీ, అక్కడ జాబ్కు ఉన్నటువంటి ఇంపార్టెన్స్, ఆ పాత్రకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ అనేది ఆయన చూశాడు తప్ప నేనేంటి ఇంత పెద్ద హీరోను రోడ్డు పక్కన కూర్చొని చెప్పులు కుట్టేవాడిగా ఉండాలా అని ఆయన ఎప్పుడు అనుకోలేదు. పాత్రలో అలా ఒదిగిపోయారంతే. మూటలు మోసేగాడిగా ముఠామేస్త్రి చేస్తారు. కాబట్టి ఇలాగా ఒకటేమిటి అన్ని రకాల పాత్రల్లో ఒదిగిపోయి అందరినీ అభిమానులను ఏకీభవించి ఆయన మెగాస్టార్ అయ్యాడు. సో అదంతా కూడా స్వయం కృషి. జనరల్గా ఈ సినిమా ఫీల్డ్లో ఎలా జరుగుతుందంటే ఇప్పటికి కూడా కొన్ని ఉన్నాయి అలాగా పరిచయస్తులు ఉన్నవాళ్ళు లేదా కొన్ని క్యాస్ట్లు మాత్రమే వాళ్ళు ఎదగడం అనేది జరుగుతుంది. ఇతరులను అందులోకి రాకుండా చేయడానికి అనేక అనేక ప్రయత్నాలు అనేవి జరుగుతాయి. ఇవి ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిన విషయమే. కానీ అటువంటి వాటిని అన్నింటినీ అధిగమించి తన సొంత టాలెంట్తో పైకి వచ్చి అందరి ముందు మెగాస్టార్గా ఒక తెలుగు సినిమా వ్యవస్థకు ఒక పెద్ద అన్నయ్యలా నిలబడగలిగారు మెగాస్టార్ గారు. కారణం ఏంటనంటే ఇదే అన్నట్టు. కాబట్టి మనకు భూమిలో దొరికే డైమండ్ రా డైమండ్గా దొరుకుతుంది, పాలిష్డ్గా దొరకదు. దాన్ని మనము సాన పెట్టుకున్నప్పుడే అది పాలిష్ అవుతుంది. కాబట్టి అది సాన పెట్టాలి అని అంటే అది విపరీతమైన రాపిడికి లోనవ్వాలి.
ఆ ఘర్షణను తట్టుకొని, ఆ హీట్ను తట్టుకొని నిలబడగలిగితేనే అది ప్రపంచంలోనే విలువైన వజ్రంగా ఉండి తలపైన ఉండే తొలికి తురాయి అవుతుంది. అని అంటే మనము కిరీటంలో పెట్టుకునేంత ఉన్నతమైనదిగా, శ్రేష్టమైనదిగా అవుతుంది. అంతవరకు ఎక్కడుంది అది? భూమిలోనే ఉంది. అదే భూమిలో రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, బొగ్గు ఉంటుంది, అన్నీ ఉంటుంది. మరి డైమండ్కే ఎందుకంత ఇంపార్టెన్స్ అని అంటే వాటికి ఉన్నటువంటి ఆ రాపిడికి లోనయ్యి అవి తయారవడమే, కాబట్టి రూపాంతరం చెందడమే. కాబట్టి ఇలా మీరు కూడా మీరున్నటువంటి మూసబోయిన స్టైల్లోనే ఉండకుండా రూపాంతరం చెందడానికి రెడీగా ఉంటే మీ కోరికలు నెరవేరుతాయి, మీ విషెస్ అనేది అవి విల్గా మారతాయి. సో ఇక్కడ ఇలా చేయడానికి, ఇలా చెప్పడానికి అనేది చెప్పడం వేరు, చేసి చూపించడం వేరు. వీటికి మధ్యలో చాలా గ్యాప్ అనేది ఉంటుంది. ఆ గ్యాపే మనము కన్సిస్టెన్స్గా మనం బర్నింగ్ డిజైర్ అనేది మన కోరికలను తీసుకొని వెళ్తూనే అది సక్సెస్ అవుతుంది. రన్నింగ్ రేసు 100 మంది మొదలు పెడతారు, మధ్య వరకు వచ్చేసరికి 50 మంది డ్రాప్ అయిపోతారు. ఇంకా 75% వచ్చేసరికి ఇంకొక 50 మంది డ్రాప్ అవుతారు. లాస్ట్ వరకు కేవలం 10-20 మంది మాత్రమే ముందుకెళ్తారు. అందులో గెలిచి అవార్డు అనుకునేది ముగ్గురు మాత్రం, first prize, second prize, third prize. కాబట్టి ఇక్కడ గోల్డ్, సిల్వర్, బ్రాంజ్. కాబట్టి మరి మొదలుపెట్టిన 100 మంది ఎందుకు రీచ్ అవ్వలేకపోయారు అని అంటే కన్సిస్టెన్సీ, కంటిన్యూటీ. కాబట్టి ఇంకొక సినిమాలో ఒక డైలాగ్ చెప్తారు హీరో, 100 అడుగులలో నీరు పడతాయి కానీ 99 అడుగుల వరకు వేసి ఆగిపోతుంటారు చాలామంది. 99 అడుగుల వరకు ఇంకా మాకు చాలండి ఆపేస్తారు. కాబట్టి 2 గంటలు చదువుకుని ఇంకొక గంట ఎక్స్ట్రా చదువుకుంటే సీట్ వచ్చేసి ఒక డాక్టరో, ఒక ఇంజనీరింగో, లేకపోతే ఒక ఐఐఎం సీటో, లేకపోతే ఒక ఐఐటి సీటో కొట్టగలుగుతారు. కానీ ఆ గంట ఎక్స్ట్రా చదవలేక వెనకబడిపోతూ ఉంటారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఈ గ్యాప్ను ఎలా ఫిలప్ చేసుకోవాలని అంటే మీరు ఒక విష్ బోర్డ్ అనేది చేసుకోవాలి. మీలో ఉన్న బ్రహ్మ మిమ్మల్ని నిరంతరం మేలుకొల్పుతూ ఉండాలి. మీరు మీ ప్రయాణం వైపు, అది గోల్ అనేది ఎకనామిక్ గోల్ కావచ్చు, ఫినాన్షియల్ గోల్ కావచ్చు, లేకపోతే జాబ్ గోల్ కావచ్చు, లేదా ఇతర మీ లైఫ్లో ఇంపార్టెన్స్ ఏదైనా కావచ్చు, వాటిలో నిరంతరం మీరు బర్నింగ్ డిజైర్ తీసుకొని ముందుకు వెళ్ళాలంటే ఎప్పుడు కూడా మిమ్మల్ని పోక్ చేసేది, మిమ్మల్ని గుర్తు చేసేది, నిరంతరం చేసే ఒక విష్ బోర్డ్, ఒక will board అని కానీ, ఒక గోల్ బోర్డ్ అనేది కానీ కంపల్సరీగా మీ దగ్గర ఉండాలి. ఇది ఎలా తయారు చేసుకోవాలి అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శివోం. ఇక్కడ మన ప్లాట్ఫామ్ ఒక మంచి సదవకాశాన్ని మీకు కలగజేస్తుంది. ఇక్కడ ఏంటనంటే 50,000 పెట్టుబడితో నెలకు 50,000కు పైగా మీకు ఆదాయాన్ని సంపాదించి పెట్టడానికి ఇక్కడ ఒక మంచి ఫ్రాంచైజీని డిజైన్ చేయడం జరిగింది. ఈ ఫ్రాంచైజీ గురించి వివరాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు, అన్ఎంప్లాయీస్, తర్వాత పార్ట్ టైం జాబ్ వాళ్ళు అందరూ కూడా ఇవి చేసుకోవచ్చు. మండలానికి ఒక ఫ్రాంచైజీ మాత్రమే ఇవ్వబడుతుంది. మిగతా డీటెయిల్స్ కోసము అలాగే ట్రైనింగ్ ఎలా ఉంటుంది అనే దానికి కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి వాట్సాప్ ద్వారా మాత్రమే మీరు వివరాలు తెలుసుకోగలుగుతారు. శివోం. డబ్బు అందరూ సంపాదిస్తారు, కానీ అందులో కేవలం 5% మాత్రమే సంపద సృష్టించగలుగుతారు. ఈ 5%లో మీరు ఉండాలనుకుంటున్నారా? Money attraction, debit management and business ideas గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కనపడిన నంబర్లో కాల్ చేసి నా క్లాస్ అటెండ్ అవ్వండి. శివోం.